శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ పంతొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కార్తీక మాసం ఆఖరి సోమవారం సందర్భంగా కావలి మండలం గౌరవరం గ్రామ పాత ఊరిలో వెలసి ఉన్న గౌరీ పార్వతీ సమేత గౌరీశ్వర స్వామి దేవస్థానంలో గ్రామస్తుల సహకారంతో సోమవారం రాత్రి శాస్త్ర దీపోత్సవం జరిగింది. ఈ దీపోత్సవ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై కార్తీక దీపాలను వెలిగించారు. ఆలయ అర్చకులు శేషయ్య స్వామి, సుబ్బారావు స్వామి అమ్మవారిని ఉత్సవమూర్తులను పూలు ఆభరణాలతో పట్టు వస్త్రాలతో అత్యంత సుందరంగా అలంకరించి నందివాహనంపై ఉంచగా ఉత్సవమూర్తులను ఊయలలో ఉంచారు. ఈ అలంకరణ భక్తులను కనువిందు చేసింది. ముందుగా అర్చకులు వేద మంత్రాలు చదివి స్వామివారికి పూజలు చేయగా అనంతరం భక్తులు దీపాలు వెలిగించుకుని కొబ్బరికాయలు కొట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం భక్తులకు అర్చకులు ప్రసాదాలు అందజేశారు.
ఓం దక్షం యోరామణి గాతం యజ్ఞాయ గాతం యజ్ఞమసి దైవీ సరస్వతి మానుషేభ్య భూత్వం విదాతి వేషజో జన్నో అశ్వధిపతి బృహస్పతి. ఓం శాంతి శాంతి. శుద్ధస్నానం సమర్పయామి. అభివస్త్ర యజ్ఞోపవీతో పరమం పవిత్రం యదా యజ్ఞోపవీతో బలవస్తేజ గంధద్వారాం దృశాం చ ఉష్ణాం గరిష్ణి ఈశ్వరో భూతానాం గంధసోపరి అలంకరణార్థం కుంకుమాస
రాజా భవతి సామ్రాజ్యం భోజ్యం వైరాజ్ మహర్షి గౌరీ పార్వతి సమేత కరుణాపి మహా కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. నమ పార్వతీపతి హర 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 మహాదేవ శంభో శంకర. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ఇస్తారు.
వస్తాడు వస్తాడు ఉండరా.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే.
పూర్వక ఏకరుద్ర వారాభిషేకం, పంచామృతాభిషేకాలు, అమ్మవారికి లలిత అష్టోత్తర కుంకుమార్చన కార్యక్రమం ఇప్పటి వరకు నిర్విఘ్నంగా పూర్తయినాయి. ఈరోజు కార్తీక మాసం ఆఖరి సోమవారం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం అనుగ్రహ శ్రేయోర్భవతి ద్రవాణి సకల కళ్యాణ భాజినో యత్ర జాయతే పురుషమజం నిత్యం శరణం సర్వదా సర్వకార్యేష్ణాస్తేషాం భగవాన్ మంగళాయతనం హరిం. అయ్యా అశోక్, అంతా ఓకేనా? రెడీగా ఉన్నారా అందరూ?
ఆల్రెడీ
ఐం భూర్భువస్సువః ధ్రువం దేవా వరుణో రాజ.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.